లోక కళ్యాణార్థం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం శ్రీనగర్లో ఘనంగా జరిగింది. శ్రీలేఖ శ్రీనివాసు దంపతులు అందరూ బాగుండాలని, అందులో మనముండాలని ఆకాంక్షిస్తూ ప్రతి ఏటా శ్రీనగర్లో శ్రీనివాస కళ్యాణం ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రాజశేఖర్ ఆధ్వర్యములో తిరుమల తిరుపతి వేద పండితులతో శ్రీవారి కళ్యాణ మహోత్సవము ఘనంగా జరిపారు. కళ్యాణ మహోత్సవంలో వేలాది మంది భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో వీక్షించారు. గోవింద నామ స్మరణ చేస్తూ భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఆశాంతం వీక్షించారు. స్వామివారి కళ్యాణం తిరుమల తిరుపతిలో చూసినట్టు ఉందని ఆనందం వ్యక్తం చేశారు. కళ్యాణ మహోత్సవంలో చిన్నారుల కూచిపూడి నృత్యం ప్రత్యేక ఆకర్షకనంగా నిలిచింది. కళ్యాణ మహోత్సవం అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించిన భక్తులు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు Tippala Gurumurthy Reddy, Chintalapudi Venkataramayya, lorry, truck suppliers నిర్వాహకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
అలాగే
సమర్పయామి కుంభేస్మిన్ సాఫల్యం గురుకర్మసు.
వృక్షరాజసముద్భూతా శాకాయ పల్లవత్వజః.
యుష్మాన్ కుంభే హ్యర్పయామి సర్వదోషాపనుత్తయే.
నారికేల మహిమానశ్చంతే ప్రపూర్వే సాధ్య సంతి దేవా.
శోభనార్థం క్షేమాయ పునరాగమనాయ చ. ఓం శుభలగ్నే సావధాన సునక్షత్రే సావధాన శ్రీలక్ష్మీనారాయణ
ప్రతిపాదయిష్యే గృణోమి చిత్తాగం సుచలగం సుధర్మ.
సర్వతీర్థజలాయ నమః. ధూపం దర్శయామి, దీపం దర్శయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. తీర్థజలం పుణ్యం పావనం సర్వకారణం.
కృష్ణపాదోద్భవం శుద్ధం సర్వమంగళదాయిన.
బ్రహ్మణా సంభృతం యత్
సదతి దుర్గాని విశ్వా
దక్షిణావతామి దిమాని చిత్రా దక్షిణ.
విశ్వాత్మకునకు ఆవాహనమిదే, సర్వనిలయునకు ఆసనము. షోడశకళానిధికి షోడశోపచారములు తోడనిచ్చుడ. వరపీతాంబరునకు వస్త్రాలంకారం.
విష్ణుర్మాం రక్షతు చక్రమూర్ధ్వం ధనుఃపూర్వకం శక్తిర్దక్షిణమప. గోవింద.
నైవేద్యము గమిచంద్ర.
ఓం స్వస్తిదామి స్వస్తిర్వృత్రః విమృధోవసి.
వైకుంఠమే ఇది అని తలచి ఏడు కొండల వాడిని మరల మరల ధ్యానించి పుష్కరులు స్నానమాచరించి వరాహస్వామిని దర్శించి వైకుంఠ మార్గాన సుపథ ధర్మ దర్శనం త్రివేణి సంగమమై నిలిచె వెండి బంగారు వాకిళ్ళ ఇది అని తలచి దర్శించి మరులుకున్న భక్తి భావమేదో మురిపాన నిలిచే మనసులోన.
సర్వతీర్థజలాయ నమః. ధూపం దర్శయామి, దీపం దర్శయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. సమర్పయామి కుంభేస్మిన్ సాఫల్యం గురుకర్మసు.
వృక్షరాజసముద్భూతా శాకాయ పల్లవత్వజః.
యుష్మాన్ కుంభే హ్యర్పయామి సర్వదోషాపనుత్తయే.
నారికేల సదతి దీర్ఘాని విశ్వా
దక్షిణావతామి దివాని చిత్రా దక్షిణ
మహిమానస్తజంతే ప్రపూర్వే సాధ్య సంతి దేవా.
శోభనార్థం క్షేమాయ పునరాగమనాయ చ. ఓం
సమర్పయామి.
రమణ హరి గోవింద
ఇదిగో షోడశ కళానిధికి సమర్పయామి.
గోవింద.
తోడనిధులను సమర్పయామి.